ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పదవీ విరమణ చేసిన ప్రభుత్వ ఉద్యోగులకు మరియు ఉపాధ్యాయులకు ఒక కీలకమైన మరియు సంతోషకరమైన వార్త అందింది. అమరావతిలోని గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు రిటైర్డ్ ఉద్యోగుల ఆర్థిక ప్రయోజనాలకు సంబంధించి అత్యంత ప్రాధాన్యత కలిగిన ఆదేశాలను జారీ చేసింది. రాష్ట్రంలో చాలా కాలంగా పెండింగ్లో ఉన్న గ్రాట్యుటీ, ఈఎల్, లీవ్ ఎన్కాష్మెంట్, PRC మరియు డిఏ అరియర్లకు సంబంధించిన బకాయిలను వెంటనే చెల్లించాలని కోర్టు స్పష్టం చేసింది. ఈ వ్యవహారానికి సంబంధించిన పూర్తి వివరాల్లోకి వెళితే, బాపట్ల జిల్లాకు చెందిన 8 మంది ఉపాధ్యాయులు తమ పదవి విరమణ తర్వాత రావాల్సిన ఆర్థిక ప్రయోజనాలు సకాలంలో అందడం లేదని, దీనివల్ల తాము ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తూ హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేశారు. దీని ద్వారా వారు న్యాయస్థానాన్ని ఆశ్రయించడం ద్వారా దీనిపై విచారణ చేపట్టిన గౌరవ న్యాయమూర్తులు పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు రాజ్యాంగబద్ధంగా అందాల్సిన ప్రయోజనాలను నిలిపివేయడం సరికాదని అభిప్రాయపడ్డారు. ఈ క్రమంలోనే డిసెంబర్ 11వ తేదీన హైకోర్టు ఒక సంచలన తీర్పును వెలువరించింది. ఈ పిటిషనర్లకు రావాల్సిన అన్ని రకాల బకాయిలను రాబోయే 6 వారాల వ్యవధిలోనే పూర్తిగా చెల్లించాలని ఆంధ్రప్రదేశ్ ఆర్థిక శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ, జిల్లా ట్రెజరీ ఆఫీసర్ మరియు సిఎఫ్ఎంఎస్ సిఈఓలను ఆదేశించింది. ఈ తీర్పు కేవలం ఆ 8 మందికి మాత్రమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ బిల్లుల కోసం వేచి చూస్తున్న వేలాది మంది పెన్షనర్లలో కొత్త ఆశలను చిగురింపచేసింది. ఇదే తరహాలో గత నవంబర్ నెలలో కూడా మరో 10 మంది ఉద్యోగులకు అనుకూలంగా హైకోర్టు తీర్పు ఇచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. ఆ తీర్పు వెలువడిన కొద్ది రోజుల్లోనే సిఎఫ్ఎంఎస్ ద్వారా వారికి రావాల్సిన ఈఎల్ మరియు డిఏ అరియర్స్ మొత్తాలు వారి ఖాతాల్లో జమ అయ్యాయి. ఇప్పుడు బాపట్ల ఉపాధ్యాయుల విషయంలో కూడా ఇదే తరహాలో వేగంగా నిధులు విడుదలయ్యే అవకాశం కనిపిస్తుంది. సాధారణంగా ఒక ఉద్యోగి తన జీవితకాలమంతా సేవలు అందించి రిటైర్డ్ అయినప్పుడు ఆ సొమ్ము వారి తక్షణ అవసరాలకు, ఆరోగ్య సమస్యలకు ఎంతో అవసరమవుతుంది. మరోవైపు రాష్ట్రంలోని సిపిఎస్ ఉద్యోగులు కూడా తమకు రావాల్సిన పెండింగ్ డిఏ అరియర్ల విషయంలో హైకోర్టును ఆశ్రయించారు. దీనిపై విచారణ కొనసాగుతుంది. అయితే దీనికి సంబంధించి ఇంకా ఎటువంటి తుది తీర్పు వెలువడలేదు. ఏది ఏమైనప్పటికీ వరుసగా పెన్షనర్లకు అనుకూలంగా వస్తున్న ఈ తీర్పులు ప్రభుత్వ యంత్రాంగంలో కదలిక తీసుకొస్తున్నాయి. 6 వారాల గడువులోగా నిధులు విడుదల చేయాలని కోర్టు ఆదేశించడంతో అధికారులు ఈ ప్రక్రియను వేగవంతం చేయాల్సి ఉంటుంది. పెన్షనర్లు తమ హక్కుల కోసం న్యాయ పోరాటం చేసి విజయం సాధించడం గమనార్హం. పదవీ విరమణ చేసిన వారికి గౌరవప్రదమైన జీవితాన్ని అందించడంలో ఇటువంటి న్యాయపరమైన ఆదేశాలు ఎంతగానో దోహదపడతాయి.